Montha effect తీవ్రంగా ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాపై ఊహించని స్థాయిలో విరుచుకుపడింది మోంతా తుఫాన్. నిన్నటి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది, జిల్లాలో ఎలాంటి పరిణామాలున్నాయి ఒకసారి గమనిద్దాం. ఉమ్మడి ప్రకాశం జిల్లాని మోంతా తుఫాన్ బెంబేలెత్తించింది అని చెప్పాలి. రాత్రి కురిసిన వర్షానికి ఒంగోలు నగరం చిగురుటాకులా వణికిపోయింది. ఒంగోలు కొత్తపట్నంలో ఏకంగా 50 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నగరంలోని పోతురాజు కాలువ పరిసరాల్లో 7 కాలనీలు నీట మునిగాయి. నడుము లోతు నీళ్లు రావడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. జవహర్ నవోదయ విద్యాలయంలోకి నీళ్లొచ్చేశాయి. విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. ఇక గుండ్లకమ్మ ప్రాజెక్టుకి వరద నీరు పోటెత్తింది. గిద్దలూరు, పరుచూరు, అద్దంకి, చీరాల, కొత్తపట్నం మండలాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక పరుచూరులో చర్చిలో ఇరుక్కుపోయారు 12 మంది. వారిని రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి సహాయక సిబ్బంది కాపాడారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా భారీగా పంట నష్టం వాటిల్లింది. పత్తి, మిర్చి, మిరప పంటలు పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయి. లేట్ ఖరీఫ్లో వేసిన వరి పంట పూర్తిగా మునిగిపోయింది. ఇక క్షేత్రస్థాయిలో పర్యటించిన ప్రజాప్రతినిధులు, అధికారులు వర్షాలు, వరదలతో దెబ్బతిన్న ప్రాంతాలని పరిశీలించారు. జిల్లాలో ప్రస్తుతం ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? మా సీనియర్ కరెస్పాండెంట్ ఫైరోజ్ అందిస్తారు.
ప్రకాశం జిల్లాలో మోందా తుఫాను బీభత్సం సృష్టించింది. ఒక రకంగా చెప్పాలంటే జిల్లాను వణికించింది. ఒంగోలు నగరంలో ప్రధానంగా 50 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో ఒక్కసారిగా ఒంగోలుకు వరద పోటెత్తింది. పోతురాజు కాలువలో ఉన్నటువంటి వరద నీరు ఒక్కసారిగా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి శివారు కాలనీలు 7 కాలనీలను ముంచెత్తాయి. దాంతో నడుముల్లోతు నీటిలో కాలనీలు మొత్తం మునిగిపోయాయి. ఉదయం నుంచి ఆ కాలనీలో పునరావాస చర్యలు చేపట్టడానికి అధికారులు నానా తంటాలు పడాల్సి వచ్చింది. మరోవైపున నవోదయ విద్యాలయాలు కూడా దాదాపుగా పూర్తిగా మునిగిపోయింది. దాదాపు 600 మంది స్టూడెంట్స్ అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా రాత్రి నుంచి భోజనాలు చేయడానికి కూడా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే వంటగది రూమ్ కూడా పూర్తిగా నీట మునిగిపోవడంతో వాటిని ఆహార పదార్థాలు అందించడానికి హుటాహుటిన అధికారులు తరలి వెళ్లారు. మరోవైపున మంత్రి బాల వీరాంజనేయ స్వామి, కలెక్టర్ రాజాబాబు, అలాగే ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్లు నవోదయ విద్యాలయంలోకి వెళ్లి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని క్షమించి విద్యార్థులకు ధైర్యం చెప్పారు. అయినా కానీ అక్కడ వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో విద్యార్థులను తమ తల్లిదండ్రులు ఇళ్లకు తీసుకెళ్లిన పరిస్థితి. మరోవైపున గుండ్లకమ్మ ప్రాజెక్టుకి, రాళ్లపాడు ప్రాజెక్టుకి వరద నీరు పోటెత్తింది. గుండ్లకమ్మ ప్రాజెక్టుకి ఎక్కువగా వరద నీరు రావడంతో గేట్లను ఎత్తి కిందకు వదిలిపెట్టారు. కింది గ్రామాల ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. అలాగే రాళ్లపాడు ప్రాజెక్టులో కూడా కింది గ్రామాల ప్రజలను అప్రమత్తం చేశారు. ఆసియాలోనే అతి రెండో పెద్దదైనటువంటి కంభం చెరువుకి దాదాపుగా 15 సంవత్సరాల తర్వాత అలుగుపారి గ్రామాల్లోకి నీళ్లు వచ్చే పరిస్థితి ఏర్పడితే చెరువుకు గండి కొట్టి పొలాల్లోకి వదిలిపెట్టిన పరిస్థితి. పర్చూరు, తర్వాత గిద్దలూరు, కొమరవోలు ఈ ప్రాంతాల్లో కూడా వాగులు వంకలు ఎక్కువగా పొంగి పొరలడంతో ఎక్కడికక్కడ రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి. చీరాల మండలంలో కూడా ఈ రామాపురం, చీరాల మధ్య అలాగే కొత్తపట్నం, ఒంగోలు గ్రామాల మధ్య కూడా రాకపోకలకు నల్లవాగు ఇటువంటి వాగులు మొత్తం పొంగిపొరలడంతో అక్కడ కూడా పోలీసు బంధువును ఏర్పాటు చేసి రాకపోకలను నిషేధించిన పరిస్థితి కనిపించింది. మరోవైపున జిల్లా మొత్తం చూసుకుంటే దాదాపుగా పొగాకు, పత్తి, మిర్చి పంటలు కూడా నీట మునిగాయి. దాదాపుగా ఈ లేట్ ఖరీఫ్ సీజన్లో వేసినటువంటి వరి పంట కూడా దాదాపుగా నీట మునిగింది. రైతులు అపారంగా నష్టపోయారు. 4000 హెక్టార్లలో నష్టం జరిగిందని చెప్పి ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అయితే అధికారులు వీళ్ళు రెమ్యునేషన్ చేసిన తర్వాత ఇవి ఎంత నష్టం జరుగుతుందని చెప్పాలి. ప్రధానంగా ఒంగోలు నగరం పైన ఈ మోందా తుఫాను విరుచుకుపడిందని చెప్పాలి. ఎందుకంటే దాదాపుగా నగరంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా జలమయమయ్యాయి. మరోవైపున ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకపోవడంతో అధికారులు ఇక్కడ ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపించింది. కెమెరామెన్ రాజ్ కుమార్తో ఫైరోజ్, TV9 Ongole.